Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మార్కెట్ యార్డులో ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలతో మార్కెట్ యార్డులో షెడ్ల నిర్మాణానికి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో market chairman Bhimanayak, vice chairman Sirigireddy Mallareddy, కార్యదర్శి వెంకటలక్ష్మి, మార్కెట్ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
షాప్స్ సార్, షాప్స్ షాప్స్ ఐదు, కవర్ షెడ్ ఒకటి, కవర్ షెడ్ ఒకటి sir. Hundred feet by forty feet ఒకటి. షాప్స్ వచ్చేసి ఐదు పదిహేను పన్నెండు ఫీట్లు బై ఇరవై ఫీట్లతో షాప్స్ ఐదు
సార్
ఏడొస్తాయి షాప్స్?
షాప్స్ అక్కడ మన కాంపౌండ్ వాళ్ళ ఆనుకొని వస్తాయి సార్, మెయిన్ రోడ్కి.
ఆడ మెయిన్ రోడ్కి వస్తాయి. ఓకే,
కవర్ షెడ్ వచ్చేసి ఒకటి వచ్చేసి, తర్వాత చైర్మన్ ఛాంబర్ ఒకటి.
మూడన్నకు ఫోన్ చేయి ఒకసారి.
మరి ఏడ కడతారు మరి?
మూడన్నకు ఫోన్ చేయి.
వెనక
మూడన్నకు ఫోన్ చేయి ఒకసారి.
అయిపోయిందండి, అయిపోయింది.
లోపల కవర్ షెడ్, సీలింగ్, టాయిలెట్ బ్లాక్స్.
సార్ ఒక్క నిమిషం జరా సార్ ఒక్క నిమిషం.
ఈ షెడ్ ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇట్లనే వస్తుందా? ఇది దీనిలాగా
సార్ గుట్టగొట్టు లేటెస్ట్
లెంత్ ఇంతే అవుతుందా?
మళ్ళీ అయిపోతుంది.
Hundred feet.
Chairman గారు
మేడం మేడం అన్న ఒక్క నిమిషం.
మండలానికి సంబంధించి ఆరు గ్రామాలకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలు మరి గొప్పగా చేసుకోవడం జరిగింది. సరే, అంతకుముందు కూడా పది గ్రామాలు ఇక్కడ ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది, శంకుస్థాపనలు. ఈరోజు మరి వలిగొండల ఆరు గ్రామాలు చేసుకోవడం. సరే, ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా రాని నిధులు ఈరోజు మనం తెచ్చుకుంటున్నాం. రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, మరి ఇతరత్ర బిల్డింగ్ ఫండ్స్ కానీ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ ఇటువంటి వాటికి ఫండ్స్ ఇస్తూ వివిధ గ్రామాలల్లో ఒక పొద్దుటూరులో మొదలుపెట్టిన ఈరోజు అక్కడనే కోటి రూపాయలతోటి మరి ఫౌండేషన్ శంకుస్థాపనలు చేసుకున్నాం. ఆ తర్వాత ఎదులగూడెం కానీ, మరి ఆ తర్వాత నాతాలగూడెం కానీ, దాసిరెడ్డిగూడెం కానీ, మిగతా గ్రామాలన్నీ అక్కంపల్లి, మాందాపురం ఇవన్నీ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఒక్కొక్క దగ్గర ఏడ ముప్పై నలభై యాభై లక్షలు కోటి రూపాయల వరకు కూడా నిధులతోటి ఆ స్థాయిలో ఎప్పుడు కూడా జరిగాయి. మరి ఆ స్థాయిలో చేసుకొని ఇక్కడ వలిగొండ మార్కెట్ దగ్గరికి వచ్చినప్పుడు మండల కేంద్రంలో మార్కెట్ యార్డ్లో మరి నాడు మా భీమా నాయక్ కొత్తగా మార్కెట్ చైర్మన్ అయినారు. అవి కూడా నాలుగు నెలలకు వస్తుందా? ఇప్పుడు ఎనిమిది నెలలకు వచ్చింది. సరే, వారు మార్కెట్ చైర్మన్ అయినప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మరి వారు వారే స్వయాన ఇక్కడికి వచ్చి ఇక్కడ భువనగిరి మార్కెట్ చైర్మన్, ఇక్కడ ఇది వలిగొండ మార్కెట్ చైర్మన్ రెండు కూడా ఈ కమిటీల ప్రమాణ స్వీకారానికి వారు రావడం జరిగింది. వారు వచ్చినప్పుడు మరి మా మార్కెట్ చైర్మన్ మేమంతా కలిసి అడిగినాం, మాకు సంబంధించి గోడౌన్స్ సరిపోతలేవనంటే రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతోటి రెండు కోట్ల నిధులు ఇరవై లక్షలు ఓన్లీ మన ఈ వలిగొండ రామన్నపేట వలిగొండల కోటి ఇరవై లక్షలు, మళ్ళా అక్కడ రామన్నపేటలో కూడా కోటి రూపాయలతోటి, సో రెండు కోట్ల ఇరవై లక్షలతోటి గోడౌన్లకు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. అక్కడ భువనగిరిలో కూడా భువనగిరి మార్కెట్ చైర్మన్ బాబు నా రేఖా బాబురావు అడిగితే వాళ్ళకు అక్కడ దాదాపు రెండు కోట్ల శాంక్షన్ ఇస్తున్నారు. సో ఆ విధంగా ఈరోజు మంత్రులు కానీ ముఖ్యమంత్రి స్థాయి నుంచి మొదలు పెడితే ఎక్కడి అవసరాలు ఏంటిది అనేది ఆలోచిస్తూ మన అంటే స్థానిక అవసరాలు తెలు తెలుసుకుంటూ స్థానిక అవసరాలు అవసరాలకు తగ్గట్టు నిధులు ఇస్తూ ఆ అభివృద్ధికి పదే పదే మరి దాన్ని ప్రోత్సహిస్తూ ఆ అభివృద్ధి కార్యక్రమం అయ్యేటట్టు చూస్తున్నారు. అంటే ఇది గొప్ప పరిణామం. ఇదే కాదు, మాకు సాగునీరు కాలువలైనా బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు కూడా ఐదు వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అట్లే ఉత్తమ్ సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఇచ్చిండ్రు. అంటే ఇది ఎప్పుడు కూడా జరగదు. గత పది పన్నెండేళ్ల నుంచి ఇరిగేషన్ మీద మా ప్రాంతంలో మిర్ర ప్రాంతాలకు నీళ్లు పోవు, చాలా ఇబ్బంది ఉన్నది. మరి నీళ్లు రాని పరిస్థితుల్లో రైతులు బాధపడుతుంటే ఈరోజు మరి అంతకుముందు శాంక్షన్ చేసారు కానీ నిధులు ఇవ్వాలి. ఈరోజు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో అంతకుముందు పిల్ల కాలువల పెద్ద పెద్ద కెనాల్స్ పోతూ ఇది ఈ కాలువలు ఒక భువనగిరి నియోజకవర్గం కాక ఇంకా నాలుగు నియోజకవర్గాలు పన్నెండు మండలానికి సంబంధించి డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇందిరమ్మ రాజ్యము, ఇందిర రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి వారి అంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంతో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ గొప్పగా జరుగుతున్నాయి. అంతకుముందు పది పన్నెండు ఏళ్ళు కూడా పట్టించుకున్నోడు లేడు, అడిగినోడు లేడు. మా భువనగిరి నియోజకవర్గానికి అయితే సాగునీరు కాలువలు కానీ బ్రిడ్జులు కానీ రోడ్లు కానీ అడిగిన పాపాన పోలేదు. మరి ఇవన్నీ ఎందుకు అవుతున్నాయా అంటే ఈరోజు దీని మీద దృష్టి పెట్టిర్రు. మా ఇక్కడ స్థానిక ప్రజల అవసరాలు, మేము ప్రజాప్రతినిధులం, మరి అక్కడ స్పందించే ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. మరి నాడు వాళ్ళు ఈరోజు ఈరోజు ఈ విధంగా అయినా ఆ రోజు ఎందుకు కాలేదంటే వాళ్ళు ఏమంటారు పబ్బులు క్లబ్బుల కార్యక్రమం చేసిరు తప్పితే, జలసాలు చేసే కార్యక్రమం చేసిరు తప్పితే స్థానిక అవసరాల మీద దృష్టి పెట్టలే. వాళ్ళు ఏంటన్నా దృష్టి పెట్టిర్రా అంటే బడా బడా కాంట్రాక్టర్లు, కమిషన్లు వచ్చే కార్యక్రమాలు, కాళేశ్వరం అన్నట్టు కూలిపోయే ప్రాజెక్టులు, అంటే ఇట్లాంటివి చేసిర్రు తప్పితే ఇంకేం చేయలేదు. మిషన్ భగీరథ అని వాటర్ పెద్ద ఎత్తున దానికి నలభై యాభై వేల కోట్లు పెట్టిర్రు. నీళ్ళు వస్తున్నాయా అంటే మా మా నియోజకవర్గంలో అయితే నీళ్ళు వస్తలేవు. మంచినీళ్ళు పర్ హెడ్ వంద లీటర్లు రావాలి. మాది మూసి పరివాహక ప్రాంతం అంతా పొల్యూషన్. ఈడ నలభై షా వంద లీటర్లు పర్ హెడ్ రావాలి, నలభై లీటర్లు కూడా వస్తలేవు. ఈరోజు మేం చేస్తున్నాము రెండు వందల పది కోట్లతోటి గన్పూర్ నుంచి రిజర్వాయర్ నుంచి మేము పదహారు కిలోమీటర్ లైన్ వేస్తే భువనగిరిలో అప్పుడు పూర్తి స్థాయి నీళ్ళు వస్తాయి. మీరు పెట్టిన నలభై ఐదు వేల కోట్లు ఎక్కడ పోయినాయి మరి రాష్ట్రంలో? ఏడొస్తలేవు, ఈడొస్తలేవు, ఆలేరులో వస్తలేవు, పక్కకు అటు రామన్నపేటలో వస్తలేవు.
కృష్ణా నీళ్ళు కూడా రావు, ఇటు గోదావరి నీళ్ళు రావు. అంటే మీరు చేసిన ఉద్దారకం ఇది. కమిషన్లు కొట్టే కార్యక్రమం చేసారు కానీ నీళ్ళు వచ్చినాయా, పైసలు పెడితే ఎక్కడ వాయా అని ఆలోచన చేయలే. సో ఇట్లాంటి కార్యక్రమం ఈరోజు చిత్తశుద్ధితోటి మా ముఖ్యమంత్రి గారు మూసి ప్రక్షాళన మీద దృష్టి పెట్టి, సాగునీరు కాలువల మీద పెట్టి, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు పదిహేను ఏళ్ళు ఇండ్లు రాలే, పదిహేను ఏళ్ళు రేషన్ కార్డు రాలే. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. మేము భువనగిరిలో ఇచ్చినాం. సో ఈరోజు అంటే ఇట్లాంటివన్నీ గొప్పగా జరిగే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. రైతు రుణమాఫీ అయింది, రైతు భరోసా ఓ రెండు వేలు ఎక్కువనే ఇస్తున్నాం సంవత్సరానికి. సో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన ఇవన్నీ జరుగుతున్నాయి. బీసీ రిజర్వ్ బీసీ రిజర్వేషన్ కానీ, బీసీ కులగణన కానీ, ఎస్సీ వర్గీకరణ కానీ ఈరోజు దేశాన్నే ఒక ఎగ్జాంపుల్గా రేవంత్ రెడ్డి గారు నిలుస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తుంది. మన తెలంగాణ మోడల్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు అంటుర్రు, ఏంది మోడల్ అని అంటుర్రు, రేర్ మోడల్. ఈరోజు దేశానికే ఒక దిక్సూచిగా ఎగ్జాంపుల్గా మనం చేసిన కులగణన, మనం చేసిన ఎస్సీ వర్గీకరణ, రేవంత్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం దేశంలో ఎగ్జాంపుల్గా, మన పాలన కూడా ఒక ఎగ్జాంపుల్గా ముందుకు పోతుంది. Thank you.